హలో అండి అందరికీ, welcome to my channel middle class ముచ్చట్లు. ఈరోజు నేను వచ్చేసి సప్త శనివారం వ్రతం అయితే చేస్తున్నాను కదండి. ఐదో వారం అయితే ఈరోజు ఉదయాన్నే లేచి ఇలా మామిడి తోరణాలు అయితే కట్టేసుకొని, గుమ్మానికి పసుపు రాసేసుకొని, ఇలా దేవుని ప్రతిష్ఠించే కాడ ఇలా పసుపు రాసుకొని, పీటకు కానీ కింద కానీ పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని ముగ్గు అయితే వేసేసుకున్నాను. తర్వాత పీట మీద కూడా ముగ్గు అయితే వేసేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఇలా స్వామివారికి ఐదో వారం కూడా ఇంటి యందు ఆహ్వానం పలికి ఇలా పీఠము పరిచి అలంకరించుకొని, వస్త్రము పరిచి పూలతో అలంకరించుకొని, బియ్యపు రాసులు పోసి స్వామివారిని అయితే అలంకరించుకున్నానండి. ప్రతి వారము తులసి మాలను అయితే నేనే స్వయంగా అల్లుకొని స్వామివారికి అలంకరించుకోవడం అనేది నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. తర్వాత కలశ స్థాపన కోసం ఇలా రాగి చెంబులో నీళ్ళతో తీసేసుకొని పెట్టుకుంటున్నానండి. తర్వాత పిండి ప్రమిదల కోసం అయితే నేను మీకు తెలుసు కదండి, ముందు రోజు బియ్యం నానబెట్టుకొని చలివిలాగా చేసి పిండి ప్రమిదలు అయితే చేసుకుంటాను. చూడండి, పిండి మొత్తం అయితే ఇలా జల్లి పట్టేసుకొని పిండి ప్రమిదలాగా అయితే చేసేసుకుంటున్నానండి. చూడండి, తర్వాత స్వామివారిని అయితే స్వామివారికి కుడివైపున కలశ స్థాపన అనేది చేసుకుంటున్నానండి నేను ఇలా. తర్వాత తమలపాకులు అయితే పిండి ప్రమిదల కోసం ఏర్పాటు చేసుకుంటున్నాను. తమలపాకులు అనేది మనకు పూజ కానీ శుభకార్యాలలో అనేది సర్వసాధారణం అండి. చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. తమలపాకు అనేది లక్ష్మీదేవి స్వరూపం అండి. తొడిమ భాగంలో లక్ష్మీదేవి, తమలపాకు మధ్య భాగంలో ఆ పరమేశ్వరుడి అర్ధభాగమైనటువంటి పార్వతీదేవి, కొసన విద్యలకు ఆది గురువు అయినటువంటి సకల దేవత సరస్వతీదేవి కొలువై ఉంటుందండి. తమలపాకు మనకు తెలియకుండానే సకల శక్తిని, స్థిరత్వాన్ని అయితే కలుగజేస్తుందండి. తమలపాకు అనేది చాలా మంచిదండి. పెద్ద కాలం నాటి నుండి చాలా పూజలకు కానీ శుభకార్యాలు కానీ తప్పనిసరి అండి. ఆనవాయితీ అనేది ఉంటుందండి మనకల్లి మన సైడ్ అనేది. తమలపాకులో ఇంద్రుడు, విష్ణు, బ్రహ్మ, మహేశ్వరుడు కొలువై ఉంటారంట అండి. తమలపాకు లేనిది మనకు పూజ అనేది అసంపూర్తిగా ఉంటుందండి తమలపాకు లేకపోతే. ఇలా తమలపాకులు అయితే ఏర్పాటు చేసుకునండి. తమలపాకులు మన పూజ కానీ శుభకార్యాల్లో దైవికంగా భావిస్తారండి చాలా వరకు. తమలపాకు అంత విశిష్ట ఫలితాలు ఉంటాయండి తమలపాకు కూడా. చూడండి, విశిష్టత ఉంటుంది కాబట్టి తమలపాకును మనం పూజ శుభకార్యాలలో విశిష్టంగా వాడతారండి. ఇక్కడ నేను వచ్చేసి ఆ ప్రమిదలు అయితే పెట్టేసుకొని నూనె పోసేసుకొని ఒత్తులు అయితే వేసేసుకొని పచ్చకర్పూరం అయితే వేసేసుకుంటున్నానండి నూనెలో. పచ్చకర్పూరం అనేది మంచిదండి దీపం వెలిగించేటప్పుడు. స్వామివారికి ఇక్కడ తమలపాకుతో తాంబూలం అయితే పెడుతున్నానండి. చూడండి, తమలపాకు లేనిది, తాంబూలం అంటే తమలపాకు కదండి, తమలపాకు లేనిది అసంపూర్తిగా ఉంటుందండి. చూడండి, నేను ఇక్కడ ఎప్పటిలాగానే ప్రసాదాలుగా వడపప్పు, నువ్వుల లడ్లు, పానకం అయితే సమర్పించుకుంటున్నానండి. ఎందుకంటే నేను చెప్పాను కదండి, నేను లేచి పనులు చేసుకునేసరికి చాలా టైం అవుతుంది, మళ్ళీ పూజకు గంట టైం పడుతుంది. అందుకనే నేను ప్రసాదాలు అయితే వీటి వరకే చేస్తున్నాను. మళ్ళీ బాబు లేచాడంటే నన్ను ఏ పని చేసుకొనివ్వడు. ఇలా ప్రసాదాలు అయితే పెట్టేసుకుని గణపతిని కూడా పెట్టేసుకున్నానండి. పూజ వచ్చేసి నేను మంత్రాలతోనే స్టార్ట్ చేస్తానండి. చూడండి, ఇలా ఏకొత్తితో ఇలా దీపాలు అనేది వెలిగించుకుంటున్నాను అండి. అండ్ ఇక్కడ ఇంకోటి వచ్చేసి నేను తులసి మాల అయితే ఎప్పుడు నా చేతితో నేనే అల్లుకుంటానండి. పూజ చేస్తున్నాను కదా, మా పక్కింటి వారు వచ్చేసి నన్ను ఇలా అడిగారు. ఏంటంటే, మరి ఇన్ని రోజులు పూజలు చేస్తున్నావు కదా, ఐదో వారం చేస్తున్నావు, అనుకున్నది అయిందా అని. నేను పూజలు అనేది ఆర్భాటాల కోసం చేయట్లేదండి, నా మానసిక ప్రశాంతత కోసం దేవునికి చేసుకోవాలని దైవచింతనతోటి చేస్తున్నానండి. మనం అనుకున్నది జరగాలని కదా, మనం చేయాల్సింది చేసుకుంటూ పోతే స్వామివారే ఏదో రోజు నెరవేరుస్తారు. అండ్ మూడంలో స్టార్ట్ చేసావేంటి అన్నారు. నేను మూడం రాకముందే స్టార్ట్ చేశానండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.